శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు ఫోన్ నంబర్ 9726876579.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ప్రమాదం తరుముకొస్తుంది బిడ్డ. ఒక వ్యక్తి నీతో గొప్పగా నాటకం ఆడుతున్నాడు, జాగ్రత్త పడలేదంటే నష్టపోతావు అని మన బాబాగారు అయితే ఈరోజైతే మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు జీవితంలో చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి, అంటే జాగ్రత్తగా ఉండాలి. లేదంటే పేరు ప్రతిష్టలు, డబ్బు, ధనం అన్నీ కూడా కోల్పోతావమ్మా. నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పేది చివరి వరకు వింతల్లి. నీవు ప్రతి క్షణం కూడా బాధపడుతున్నావు. ఏదో ఒక విషయం గురించి ఆలోచించి మదన పడుతూనే ఉన్నావు. రోజు మొత్తంలో నువ్వు బాధపడకుండా సంతోషంగా ఉన్న క్షణాలు ఎంతో చెప్పగలవా తల్లి? పోనీ నువ్వు బాధపడడం వల్ల, మదన పడడం వల్ల, ఏడుస్తూ కూర్చోవడం వల్ల నీకు వచ్చే లాభమేంటో నాకు చెప్పగలవా? నువ్వు ప్రతిక్షణం బాధపడుతూ ఒకే ఒక విషయానికి గురించి ఆలోచిస్తూ నీ మనసును బాధ పెట్టుకుంటూ మనసులోనే కుమిలిపోతూ పదే పదే ఆలోచించడం వల్ల నీకు వచ్చిన లాభమేంటి? ఎంత ఆలోచించినా తెలియడం లేదు కదమ్మా. నీ దగ్గర సమాధానం కూడా లేదు కదా. ఒకవేళ నీ దగ్గర సమాధానం ఎందుకు లేదని ప్రశ్నిస్తే నేను చెప్పే సమాధానం, బాబా నేను తట్టుకోలేకపోతున్నాను తండ్రి, నా వల్ల కావడం లేదు, ఈ కష్టాన్ని నేను భరించలేకపోతున్నాను చెప్పి అంటావు. నిజమే కదా తల్లి? అవునమ్మా, నువ్వు సమస్యల్లో ఉన్నావు, అది వాస్తవమే. నువ్వు ఎంతగానో కష్టపడుతున్నావు, అది వాస్తవమే. బాధపడుతున్నావు, దానివల్ల నరకాన్ని చూస్తున్నావు, అది నిజమే. కానీ దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు బిడ్డ. నువ్వు కన్నీరు కారుస్తూ ఉండి నీ మనసులో బాధపడుతూ ఉండడం వల్ల వచ్చిందేంటి? నీకు వచ్చిన ఫలితం ఏంటో నన్ను చెప్పమంటావు తల్లి? అది కేవలం నీ మనసును బాధ పెట్టుకోవడం వల్ల వచ్చే ఫలితం ఏంటంటే, నీ మనసును నువ్వే స్వయంగా పాడు చేసుకోవడం, నీ మనసును నొప్పి కలిగించడం. ఆ నొప్పికి కేవలం నీ మనసు దగ్గరే ఉంటుందమ్మా. ముందు నీ మెదడుకు చేరుతుంది, తర్వాత శరీరం. నీ మెదడు బాధపడి, నీ శరీరం బాధపడి ఆ బాధ అక్కడితో ఆగకుండా నీ కుటుంబానికి చేరుతుంది. నీ మనసును బాధ పెట్టుకోవడం వల్ల, నువ్వు బాధపడుతూ కూర్చోవడం వల్ల ఎంతమందిని బాధ పెడుతున్నావో, ఎంతమందిని హింసిస్తున్నావో నీకు నువ్వే తెలుసుకోవాలి బిడ్డ.
నువ్వు బాధపడచ్చు, కానీ ఇంకొకరిని బాధ పెట్టే హక్కు నీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఆ హక్కు ఎవరిచ్చారు? నీ మనసును బాధ పెట్టే హక్కే నీకు లేదు. అలాంటిది నీ చేతులారా నీ కుటుంబాన్ని, నీ పిల్లల జీవితాన్ని బాధించడం వల్ల వారికి ఎందుకమ్మా అంత బాధ అందిస్తున్నావు? ఇది కరెక్టేనా చెప్పు? నేను అడిగే ప్రశ్నకు నీ దగ్గర సమాధానం లేదు కదా బిడ్డ. ఇవన్నీ నీతో చేస్తున్నది ఎవరో చెప్పమంటావా? నీతోనే ఉండు నీతో గొప్పగా నాటకం ఆడిస్తున్నది ఎవరో చెప్పమంటావా? అది నీ తండ్రి స్థానంలో ఉండి చెప్తున్నానమ్మా. నువ్వు బాధపడుతూ ఉంటే నీ బాధను తీర్చడానికి నిన్నెప్పుడు కూడా వస్తాను. నువ్వు కష్టంలో ఉంటే నీ కష్టాన్ని పోగొట్టడానికి నీ ముందు ఉంటానమ్మా. నీ కన్నీరు తుడవడానికి ప్రతి క్షణం నీ పక్కనే ఉంటాను. అలాంటిది నేను చెప్పే మాటలు పెడచెవిన పెట్టకుండా జాగ్రత్తగా విను తల్లి. నువ్వు నా మాటలు పెడచెవిన పెట్టావంటే నీ నుండి ఆ మనిషిని, అంటే నీకు బాధ కలిగిస్తున్న ఆ వ్యక్తిని నీ నుంచి దూరం చేయలేనమ్మా. అది నా వల్ల కావడం లేదు. తోడుగా ఉండి నేను ఆ వ్యక్తిని నీ నుంచి పంపించడం నా వల్ల కాదు. అది స్వయంగా నీ వల్లే జరుగుతుంది. నీకు నువ్వుగాని దూరం చేసుకోవాలి. నీ డబ్బు, నీ ఆస్తి, అంతస్తు, పేరు ప్రతిష్టలు, కుటుంబం, పిల్లలు, బంధువులు అందరూ కూడా సంతోషంగా ఉండాలి అంటే నేను చెప్పే మాటలు జాగ్రత్తగా వింటలే. ఆ వ్యక్తి ఎవరో చెప్పమంటావా? ఎవరూ కాదమ్మా, నీ మనసు, నీ మెదడు. నువ్వు నీ మనసుకు, నీ మెదడుకి బాధనివ్వడం వల్ల, నొప్పినివ్వడం వల్ల నిన్ను వారు అంతర్గతంగా దహించి వేస్తున్నావు. దానివల్ల నీ ఆరోగ్యం కూడా పోతుంది, అనారోగ్యం పాలవుతున్నావు. నువ్వు కష్టాలు నష్టాలు కోరి తెచ్చుకుంటున్నావు. దానివల్ల నీకు ఎలాంటి ఉపయోగం ఉండదు కదా బిడ్డ. ఎప్పుడు కూడా ఆలోచనలో ఉండడం వల్ల నీ కన్న తల్లిదండ్రులు, బిడ్డలు, నీ జీవిత భాగస్వామి, భార్య కానీ భర్త కానీ ఎప్పుడు కూడా ఆలోచనతో ఉండి నువ్వు వారిని పట్టించుకోవడం వల్ల నీ కుటుంబం కష్టాల పాలవుతుంది. కాబట్టి ఇకనైనా సరే నీ ఆలోచన పక్కన పెట్టు తల్లి. ఎప్పుడు కూడా కష్టం వెనకాల అదృష్టం అనేది వస్తుంది. అమావాస్య వెంటనే పౌర్ణమి వస్తుంది. మంచి రోజులు కూడా నీకు తప్పకుండా వస్తాయమ్మా. నీ కష్టాలన్నీ ముగిసి, నీ కష్టాలన్నీ తొలగిపోయి నీకు అదృష్టకాలం రాబోతుందనేది చాలా వాస్తవం తల్లి. ఆ వాస్తవాన్ని నువ్వు గ్రహించలేకపోతున్నావు. ఇంకా ఏముంది బాబా, నా జీవితమంతా అయిపోయింది కదా, ఇంకా ఏం చేయగలరని ఆలోచనతోనే ఉంటున్నావు. నీకు అర్థం కావడం లేదమ్మా. నీ మనసుకు సంతోషాన్నివ్వు, అప్పుడు ఆనందం దానంతట అదే వెతుక్కుంటూ వస్తుంది. అది నీ వల్లే సాధ్యమవుతుంది. ఎవరూ కూడా నొప్పిని తీసుకోవాలని అనుకోరు కదా. అలాగే నీ మనసును ఎప్పుడు కూడా నొప్పిని అనుభవించాలని అనుకోవద్దు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలనుకుంటుంది. కాబట్టి ఎప్పుడైతే నువ్వు సంతోషంగా ఉంటావో, ఎప్పుడైతే నువ్వు ఆనందంగా ఉంటావో, మరుక్షణమే నీ మెదడు చురుగ్గా పనిచేస్తుంది. కష్టాన్ని ఎలా తెలుసుకోవాలో తెలుస్తుంది. నీలో ఆత్మస్థైర్యం అనేది పెరుగుతుంది. తెలివితేటలు పెరుగుతాయి. ఖచ్చితంగా నీకున్న కష్టాలు, సమస్యలన్నీ కూడా నీకు నువ్వుగానే పరిష్కారం వెతుక్కోగలుగుతావు తల్లి. గడిచిపోయిన గతాన్ని దేన్ని కూడా నువ్వు మార్చలేవు. అలాగే తిరిగి రాదు కూడా.
గడిచిపోయిన క్షణమే నీది కాదు. అలాగే నీ భవిష్యత్తులో జరగబోయే ఏ విషయం కూడా నీకు తెలియదు, నువ్వు ఆపలేవు. అలాంటప్పుడు ప్రస్తుతం ఉన్న కాలాన్ని సద్వినియోగపరచుకుని ఈ ప్రస్తుతాన్ని ఎలా ఆనందంగా గడపాలో ఆలోచించు తల్లి. నువ్వు బాధపడడం వల్ల నీకు తెలియకుండానే నీ భర్తని లేదంటే నీ భార్యని దూరం పెట్టి గొడవ పడుతూ, చీటికి మాటికి అరుస్తూ, విసుగు పడుతూ వాళ్ళని ఎంతగానో బాధ పెడుతున్నావు. అలా బాధ పెట్టడం వల్ల నీకు కష్టాలు పెరుగుతాయి కానీ తగ్గుతాయా చెప్పు తల్లి. నీ బాబా తండ్రి చెప్తున్నారు కదా, నీ పిల్లలకు కానీ నీ భార్య కానీ లేదంటే నీ భర్త కానీ తల్లిదండ్రులు కానీ ఎప్పుడు కూడా నీ సమస్య ఉందంటే సహాయం చేయడానికే ఉన్నారు. వారిని నువ్వు బాధ పెడతదమ్మా. ఒకవేళ వారి వల్లే నీకు సమస్యలను అనుకున్నప్పుడు ఆ సమస్య నుంచి నువ్వు ఎలా బయటపడాలని ఆలోచించు. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు సమస్యలన్నీ కూడా చాలా చిన్నవిగా ఉంటాయి. కష్టకాలం అనేది ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. కష్టం అనేది నిజమే, సమస్య ఉన్నది నిజమే. వాటిని నువ్వు ఎలా ఎదుర్కొంటున్నావనేది అసలే నిజం. దాన్ని నువ్వు గ్రహించు బిడ్డా. నీకు నువ్వే గొప్ప వ్యక్తివి. నీ మనసే నీకు రాజు, నీ మనసే నీకు మార్గదర్శి, నీ మనసే నీకు తోడు. ఎప్పుడు కూడా నీ మనసును బాధ పెట్టాలని అనుకోవద్దు. ఆలోచనతో ఉండే మనసును బాధ పెడుతూ, మదన పెడుతూ, కన్నీరు కారుస్తూ నీ మనసును నొప్పి కలిగించవద్దు తల్లి. మనసుకు నొప్పి కలిగిస్తే నీ జీవితం అక్కడితో ఆగిపోతుంది. నా మాట విను. నీ బాబా తండ్రి స్థానంలో ఉండి నేను నీకు చెప్తున్నాను కదా, నువ్వు ఎప్పుడైతే ఆనందంగా సంతోషంగా ఉంటావో అప్పుడే నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. నీ సమస్యల నుంచి బయటపడడానికి మార్గం అనేది కనిపిస్తుంది. నువ్వు సమస్యలు ఎలా పరిష్కరించుకోవాలని ఆలోచించగలుగుతావు. కష్టం ఉందని ఏడుస్తూ కూర్చోవడం వల్ల ఆ సమస్య తీరిపోదు కదా, అది దూరం అవ్వదు కదా. అందుకే తల్లి, ఇకనైనా సరే నీ మనసును బాధ పెట్టకుండా నువ్వు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండు, ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.